రెండు విభాగాలకు సంబంధించిన వాహన శ్రేణిని తమరి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది సార్. ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమం ఎందుకు ఈ విధంగా పెట్టడం జరిగింది అంటే, ప్రజల్లోకి ఒక బలమైన సంకేతం వెళ్ళాలి అనే ఉద్దేశంతో, దీనికి ఒక విజువల్ ఎఫెక్ట్ ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ విధంగా పెట్టడం జరిగింది. అలా అని కాదు, గతంలో ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని జరిగినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి బాగా బలంగా తీసుకోవాలనే ఉద్దేశంతో సీఎం గారు పట్టుబట్టి మరి ఈ కార్యక్రమం చేయిస్తున్నారు మా చేత. దీనివల్ల ప్రభుత్వం యొక్క పట్టుదల ఏమిటో అందరికీ తెలియాలని, తెలుస్తుందని ఈరోజు మేము సవినయంగా మనవి చేస్తున్నాము, నమ్ముతున్నాం కూడా సార్. ఈరోజు ఒక 27 4 వీలర్స్ సార్ టీ న్యాబ్కి, తర్వాత 59 2 వీలర్స్ మొదటి విడతగా, అట్లాగే సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి 14 4 వీలర్స్ మరియు 55 2 వీలర్స్ని కొనుగోలు చేసి ఈరోజు తమరి చేతుల మీదుగా ప్రారంభింపజేయడం జరుగుతుంది సార్. ఇప్పుడు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారిని జెండా ఊపి టీ న్యాబ్కు సంబంధించింది ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. యా, మీడియా మిత్రులు దయచేసి కాస్త ప్లేస్ ఇస్తే వెళ్తుంది. ప్లీజ్ దయచేసి కొంచెం. టీజీ న్యాబ్ అధికారులు, సిబ్బంది అందరికీ కూడా హార్దిక అభినందనలు, శుభాకాంక్షలు. ఈరోజు మీ కొత్త వాహన శ్రేణి ప్రజాసేవకు అంకితమవుతుంది.
ఇప్పుడు తదుపరి సైబర్ సెక్యూరిటీ విభాగానికి సంబంధించిన వాహన శ్రేణి ప్రజలకి అంకితం చేస్తున్నారు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు జెండా ఊపి ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. పోలీస్ శాఖలో ఇటువంటి ఘట్టం చాలా అరుదైనది సార్. అటువంటి వాటికి ఈరోజు మీరు సాక్షిభూతంగా నిలుస్తున్నారు. డిపార్ట్మెంట్ అందరి తరఫు నుంచి కూడా ధన్యవాదాలు సార్. ఈ బ్రాండింగ్ ఏదైతే చూస్తున్నారు సార్, ఇది లాంచ్ వరకు మాత్రమే ఉంటుంది సార్. ఇదంతా కూడా ఇన్కాగ్నిటో వెహికల్స్. బ్రాండ్ వేసుకొని వెళ్తే మనకు దొరికే వాళ్ళు దొరకరు కాబట్టి కేవలం విజిబిలిటీ కోసం సార్ ఈరోజు. సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు, సిబ్బంది అందరికీ కూడా హార్దిక అభినందనలు, శుభాకాంక్షలు. ప్రజలు మీ నుంచి చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, వాటన్నిటిని మీరు తీరుస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు సభను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తారు.
60 సంవత్సరాల పోరాటం, వందలాది మంది విద్యార్థుల ఉద్యమకారుల త్యాగాల ఫలితం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు. తెలంగాణ రాష్ట్ర ఏర్పడిన తర్వాత గత 10 సంవత్సరాలలో నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం సమాజంలో వచ్చిన మార్పు, ప్రజలు అమాయకుల యొక్క బలహీనతను సొమ్ము చేసుకోవాలనే దురాశపరుల నేపథ్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో తెలంగాణ రాష్ట్ర డీజీపీ రవి గుప్తా గారు, Telangana anti narcotics bureau chief Sandeep Shandilya గారు, సైబర్ క్రైమ్ అధికారులు, హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల కమిషనర్లు, ఇతర పోలీస్ అధికారులు నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం దృష్టికి వివిధ అంశాలను, నూతన సవాళ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరిగింది. పోలీస్ వ్యవస్థలో పోలీస్ విభాగమే కాకుండా CBCID, vigilance and enforcement, anti corruption bureau, Greyhounds, Octopus, ఇలా వివిధ రకాల హైదరాబాద్కు వస్తే టాస్క్ ఫోర్స్, సైబరాబాద్ అండ్ రాచకొండకు వచ్చినప్పుడు ఎస్ఓటి, ఇలాంటి వివిధ పోలీసులలో, పోలీస్ డిపార్ట్మెంట్లో వివిధ విభాగాలను ఏర్పాటు చేసి సమస్యలను ఎదుర్కోవడానికి సమర్థవంతమైన నేరాలను నిర్మూలించే వ్యవస్థను మన పోలీస్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రపంచం ఆధునిక యుగం వైపు పరిగెడుతుంది.
ఈ ఆధునిక యుగం వైపు పరిగెత్తే సందర్భంలో నేరగాళ్ల యొక్క ఆలోచన ప్రపంచంలో వచ్చిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏ విధంగా అయితే అభివృద్ధి కోసం సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం ఉపయోగించుకుంటున్నామో, సాంకేతిక నిపుణులు ఉపయోగించుకుంటున్నామో, నేరగాళ్ళు కూడా ప్యారలల్గా సేమ్ వ్యవస్థల్ని ఆర్థిక నేరాల కోసము, ఇతర నేరాల కోసం వినియోగించుకుంటున్నారు. ఈ నేరాలను దృష్టిలో పెట్టుకొని ఈ నేరాలను నియంత్రించాలన్న ఆలోచనతోటి అధికారులలో నైపుణ్యాన్ని పెంచడమే కాకుండా ఆత్మస్థైర్యాన్ని నింపడం మా ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈ నేరాలను నియంత్రించే క్రమంలో ఇందులో